అమరావతి నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు చేపట్టిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు నియోజకవర్గాల విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ ను ఆవిష్కరణ కార్యక్రమాన్ని అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టర్ల నుంచి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి శాఖల అధికారులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. అనంతరం మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి రాయలసీమ ప్రాంతానికి గోదావరి జలాలు తీసుకొస్తామని చెప్పడం జరిగిందన్నారు. అందులో భాగంగా గోదావరి నీరు బనకచర్ల వరకు తీసుకొచ్చి హంద్రీనీవా, గాలేరు నగరి ఏవైతే పూర్తయ్యాయో వాటికి నీరు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు.
గ్రిడ్ మనకు చాలా తక్కువ ఉన్నాయి. ఇట్లా కాకుండా ఫ్యూచర్లో ఈరోజు మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. యాజ్ ఆన్ టుడే అడ్వాంటేజ్ వచ్చింది కంట్రీ యాజ్ సచ్, దాంట్లో ముందు అడ్వాంటేజ్ తీసుకుని తెలుగు కమ్యూనిటీ ఇలాంటివి వచ్చినప్పుడు దీన్ని లాజికల్గా తీసుకుపోవాలంటే చైనా కంటే బెటర్గా అమెరికా వెళ్ళి మనం ఒకసారి స్వచ్ఛాంధ్ర పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలిగితే భవిష్యత్తులో ఎక్కడికక్కడ టూరిజం కానీ అన్ని రంగాల్లో ఒక అప్లికేషన్ చేశాం. Family as a unit identify చేశాం. కేంద్రం రాష్ట్రం ఇచ్చే వెల్ అందరికీ సిఎస్ఆర్ ఉంది, టూ పర్సెంట్ ఖర్చు పెడుతున్నారు. ఇంకా ఒకటో రెండో పర్సెంట్ ఎక్కువ ఖర్చు.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది, కేంద్రంలో మా ప్రభుత్వమే ఉంది. నరేంద్ర మోడీ గారు వచ్చే నాలుగు సంవత్సరాల్లో రాష్ట్రానికి చేయూతగా ఉంటారు. అమరావతి, పోలవరమే కాకుండా రాయలసీమకు ఏదైతే హామీ ఇచ్చారో ముఖ్యమంత్రి గారు మొన్న మహానాడులో, అతి త్వరలోనే రాయలసీమ స్టీల్ ప్లాంట్ కూడా శంకుస్థాపన జరుగుతుంది. అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి గోదావరి జలాలు తీసుకొని వస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దానిలో భాగంగా గోదావరి నీళ్లను బనకచర్ల వరకు తీసుకొని వచ్చి హంద్రీనీవా, గాలేరు నగరి ఏవైతే పూర్తయ్యాయో దానికి నీళ్లు అందించే విధంగా కూడా రాబోయే కాలంలో తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.